హలో అండి, నేను జాన్. ఇది చూసారు కదా, నిన్న వీడియో పెట్టాను ఈ బ్లౌజు. ఇది ఐరన్ ఎట్లా చేస్తానో చూడండి. అంటే బ్లౌజ్ కుట్టేటప్పుడు ఒకసారి చేస్తాను, అయిపోయిన తర్వాత ఒకటి చేస్తాను. నిన్న అది మనకి కుదరలేదు, అది ఇప్పుడు రెండు ఒకటేసారి చేస్తాను, క్లియర్గా చూడండి. ఫస్ట్ ఈ పట్టి పట్టి చేసుకుందాం. సో ఇది అయిపోయిన తర్వాత మన షేప్ బెల్ట్ ఉన్నాయి కదా, ఒకసారి ఇది కూడా ఐరన్ చేద్దాం. మొత్తం ఈ బ్యాక్ పైపింగ్ వేసాం కదా, ఒకసారి కొంచెం ఇది కూడా నీట్గా ఐరన్ చేసుకోవాలి. డాట్ దగ్గర ఈ సైడ్ జాయింట్ ఉంది కదా, ఈ సైడ్ జాయింట్ ఇది మనకి బ్యాక్ సైడ్కి వచ్చేలా పెట్టుకోవాలి. ఇది బ్యాక్ సైడ్కి ఇట్లా పెట్టి మామూలుగా ఫస్ట్ ఇక్కడ ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఇట్లా ఐరన్ చేసుకోవాలి. సేమ్ వే హ్యాండ్ కూడా. ఇది సో అందరూ ఇక్కడ మడత వచ్చేలా చేస్తారు కదా, మనం అట్లా మడత వచ్చేలా చేయకూడదు. ఇక్కడ వరకు మాత్రమే చేసేసి వదిలేద్దాం ఒకసారి. ఆ మడత చేస్తే బాగోదు, ఓన్లీ జెంట్స్ షర్ట్లకి అయితే బాగుంటుంది ఆ మడత, కానీ మీకు బాగోదు. ఇది ఇక్కడ మడత వచ్చేలా చేయమాకండి. ఇది కూడా ఈ సైడ్ కూడా అంతే, బ్యాక్ సైడ్కి జాయింట్ వచ్చేలా చూసుకొని ఒకసారి చేసేద్దాం. ఒకసారి పైపింగ్ వేసిన తర్వాత మొత్తం పైపింగ్ వేసి ఒకసారి ఐరన్ చేసుకోవాలి. తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత ఒకసారి ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. మనం ఆర్మోల్ ఎట్లా చేయాలో చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడేలాగా చేయండి. అంతేగాని స్వార్థంగా ఉండమాకండి. ఇది మేము తయారు చేసుకున్న దిండి. ఇది చాలా గట్టిగా ఉంటుంది. దీని లోపల మామూలుగా స్క్రాబ్ ఉంటుంది కదా, I mean చెత్త, ఆ ముక్కలు డైరెక్ట్గా తోసేయకుండా లోపలికి చాలా చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తాం. ఫస్ట్ కట్ చేసిన తర్వాత ఇది దీనిలోకి ఇచ్చి ఇక్కడ రౌండ్ ఇలా చూసుకుంటాం. ఇది కొంచెం ఇంత ఇంత పెద్దగా చేసుకున్న తర్వాత ఇది చాలా గట్టిగా ఉంటుంది. అంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే ఏమవుతుంది అంటే మొత్తం ముక్కలేలాగా ఉంటుంది. మీరు ఇట్లా అదే లైనింగ్ మొత్తం ఇట్లా తోసేస్తే గడ్డలు గడ్డలుగా ఉంటుంది అనమాట, అది సాఫ్ట్గా రాదు. సో ఇది అయిపోయింది కదా. నేను ఇప్పుడు పైపింగ్ కూర్చోబెడతాను, చూడండి ఎట్లా ఉంటుందో. ఇలా కూర్చోబెట్టుకోవాలి పైపింగ్, చాలా నీట్గా అరేంజ్ చేసుకోవాలి. చూసారు కదా బ్యాక్ నెక్ ఎలా ఉందో చూపిస్తాను మీకు. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, బట్ అయినా సరే చేయాలి. దీనివల్ల కూడా మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇలా పైపింగ్ కూర్చోబెట్టిన తర్వాత హ్యాండ్ కూడా చెప్తాను, ఒకసారి చూడండి క్లియర్గా. చివరి వరకు చూస్తే మీకు హ్యాండే మెయిన్ ఇంపార్టెంట్. అది ఆర్మోల్ ఎట్లా కూర్చోబెట్టాలో చెప్తాను. మీరు ఇంతే కదా అని లైట్ తీసుకుంటే నేనేం చేసేది లేదు, మళ్ళీ డౌట్లు వస్తూ ఉంటాయి అన్నమాట. మీకు చూడకుండానే డౌట్లు అడుగుతూ ఉంటారు కొంతమంది. ఈ పైపింగ్ అయిపోయింది, చేసాం కదా. ఇప్పుడు ఈ డాట్స్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఈ డాట్స్ని ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ చేసుకుని మనం ఐరన్ చేయాలి. అప్పుడు ఆ పాయింట్లు ఎక్కువగా ఎక్స్ట్రాగా కనపడవు అన్నమాట. ఇది కూడా అంతే, ఇది ప్లెయినే చేసేసుకుంటాం. ఇది కూడా ప్లెయిన్గా చేసేసుకుంటే సరిపోతుంది. ఈ సైడ్ కూడా అంతే, ఇక్కడ మాత్రం రౌండే వేసుకోవాలి. చూశారు కదా.
పని చేసి డబ్బులు అడిగితే ఎవరైనా ఇస్తారండి. పని చేయకుండా మాకెవరు మాకెవరు అంటే మనం అడగను కూడా అడగలేం. పని చేయండి, డబ్బులు అడగండి, ఎందుకు ఇవ్వరో చూద్దాం, ఇస్తారండి. అంటే వాళ్ళేం పిచ్చోళ్ళు కాదు మీరు ఎంత అడిగితే అంత ఇవ్వడానికి. బట్ మన దగ్గర వర్క్ వర్త్ ఉంటే ఎంత అడిగినా అంత ఇస్తారు. సో ఇది రౌండ్, ఇది ఆర్మోలు. ఇలా పెట్టుకుని కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ లోపల ఈ మార్జిన్ ఉంది కదా, బయటకు వచ్చేలా చూసుకోవాలి. ఇది ప్రాసెస్. అన్నిటికీ అన్ని విధాలుగా కరెక్ట్గా సింక్ అయ్యేలా చూసుకోవాలి. చూసారు కదా, ఇది ఇట్లా ఉండాలి. సో ఇలా చేసుకుంటూ వెళ్తే డబ్బులు ఎందుకు ఇవ్వరండి, ఇస్తారు. ఇవి చాలా దూరం నుంచి వచ్చినాయి బ్లౌజులు. మన దగ్గరే కుట్టించుకుంటారు కొంచెం ఎక్కువైనా సరే, ఎందుకంటే వర్క్ నచ్చింది వాళ్ళకి. ఇట్లా ఎంత ఎంత పద్ధతిగా చేసుకోవాలి హ్యాండ్. చూసారు కదా, హ్యాండ్ ఇలా చేసుకోవాలి నీట్గా. ఇటు సైడ్ కూడా చేద్దాం. ఓవరాల్గా లుక్ అయితే ఇట్లా రావాలి మనకి బ్లౌజ్. అయిపోయింది ఇది. సో ఇప్పుడు చూడండి క్లియర్గా, ఓకే కదా, ఇట్లా ఉండాలి బ్లౌజ్. మీకు ఇటు డౌన్ ఉన్న ప్రాబ్లం లేదు, ఇది పడే ఛాన్సెస్ అయితే అస్సలు ఉండవు. పడుతున్నాయి అంటే అది మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారో చూసుకోండి. చూసారు కదా, ఇది ప్రాసెస్. ఇది బ్లౌజ్. సో అన్నీ ఇంత పర్ఫెక్ట్గా చేసుకుంటూ వెళ్తే ఈవెన్ ఆల్సో హుక్కులు వేసే దగ్గర కూడా మనం కాంప్రమైజ్ అవ్వకూడదు. అప్పుడు మాత్రమే మనకు కావాల్సినట్టు డబ్బులు వస్తాయి, మనకు కావాల్సిన పనికి వాల్యూ కూడా పెరుగుతుంది. చూసారు కదా, ఇది లోపల కూడా చూడండి, ఇది కొంచెం మడత పడ్డది.
ఇదన్నమాట. Thank you.